నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
తిప్పకుండా
నా పేరు మేకల శివార్జున. నేను ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ప్రస్తుతం ఇక్కడ జిల్లా అధ్యక్షునిగా, అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం బీసీలను, మైనార్టీలను కలుపుకొని SC, SC, ST, BC, minority ఉపాధ్యాయులందరినీ కూడా కలుపుకొని అందరి సమస్యల కొరకు పోరాడాలని ఆ ఉద్దేశంతో బహుజన టీచర్స్ యూనియన్ను నేడు స్థాపించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనం గమనించినట్లయితే కనుక ఇప్పుడున్న ప్రస్తుత సమస్యలు, ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడి ఒక్క సంవత్సరము పైగా అయింది. ఇంతవరకు పెండింగ్ డిఏలు 5 ఉన్నాయి, 5 డిఏలు ఇవ్వలేదు, ఐఆర్ ఇవ్వలేదు, పిఆర్సీ ఇవ్వలేదు. వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. తెలుగు మీడియం ప్రవేశపెడతామని ఆ రోజుల్లో మరి ప్రస్తుత గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అన్నారు. కానీ ఇప్పటికీ కూడా తెలుగు మీడియం అనేది ప్రవేశపెట్టలేదు. దీని వలన తెలుగు భాష అంతరించిపోతుందేమో అనేటువంటి ఆవేదన ఉపాధ్యాయుల్లోనూ తెలుగు వారిలోనూ ఉంది. గౌరవ విద్యాశాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా వారిని అడిగేది ఏంటంటే, మాతృభాషలో విద్య అందించాలని చెప్పి సుప్రీంకోర్టు, తర్వాత ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము అందరూ కూడా నొక్కి వక్కాణిస్తుండగా మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే మాతృభాషలో విద్యా బోధన లేకుండా చేయడం చాలా బాధాకరం. దయవుంచి మీరు మీడియం అనేటటువంటిది విద్యార్థుల ఐచ్ఛికానికి వదిలేసి వారు ఏ మీడియంలో చదువుతారో వారినే నిర్ణయించుకునే విధంగా విద్యార్థులను ప్రోత్సహించాలని, మాతృభాషలో విద్యా బోధనను అందించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్య పోస్టులు 117 జీవోను రద్దు చేసి 3, 4, 5 తరగతులను వెనక్కి పంపించడం వలన చాలామంది పాఠశాల సహాయకులు మిగులైనారు. వారి కోసం అని చెప్పి పిఎస్హెచ్ఎం పోస్టులని మీరు కేటాయించడం జరిగింది. పిఎస్హెచ్ఎం పోస్టులకు వెళ్ళినటువంటి వారు అక్కడ సెకండరీ గ్రేడు పోస్టు చేస్తున్నారే కానీ వారు పిఎస్హెచ్ఎంగా ఒక విధమైనటువంటి పరిపాలనా బాధ్యతలను తీసుకుని బాగా సంతోషంగా వాళ్ళు చేసే విధంగా అయితే లేరు. ఎందుకంటే 5వ తరగతి అన్ని సబ్జెక్టులు తీసుకుని బోధించమని అక్కడ పైనుంచి విజయరామరావు సార్ గారి నుంచి మాకు ఆదేశాలు వచ్చి ఉన్నాయి. మరి సార్ గారు ఆలోచించుకోవాలి. ఒకవైపు 5వ తరగతి తీసుకుంటారా, లేకపోతే పరిపాలనా బాధ్యతలు చేపడతారా, లేకపోతే కనుక పల్లెలోకి వెళ్ళి విద్యార్థుల తల్లిదండ్రులతో చెప్పి ఎన్రోల్మెంట్ ఎక్కువగా చేయించగలుగుతారా అనేది కూడా వాళ్ళు సక్రమంగా పనిచేసే విధంగా మీరు పిఎస్హెచ్ఎంను తయారు చేయాలి కానీ వాళ్ళని సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా తయారు చేయొద్దని వారికి కూడా మనస్ఫూర్తిగా మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా ప్రభుత్వం ఇవ్వాలి. ఈ మధ్య ఆప్షనల్ హాలిడే గురించి ఒక మాట అంటున్నారు. ఆప్షనల్ హాలిడేలలో 5 రోజులు ఆప్షనల్ హాలిడేస్ పెడితే విద్యార్థులు భోజనం లేక వాళ్ళు ఇబ్బంది పడతారంటున్నారు. మేము కమిషనర్ గారికి ఒకటే అడుగుతున్నాను, ఆప్షనల్ హాలిడేస్ ఉపాధ్యాయులకు వర్తిస్తాయా, ఆప్షనల్ హాలిడేస్ విద్యార్థులకు వర్తిస్తాయా అనేది మీరు తేల్చి చెప్పాలని మేము కోరుకుంటున్నాం. మరి ఒకసారి దసరా సెలవులు ఇస్తారు, మరి మళ్ళీ 1.5 2 నెలలు సెలవులు ఇస్తారు, ఈ విధంగా సంక్రాంతి సెలవులు ఇస్తారు, 70 రోజులు సెలవులు ఇస్తారు కదా. ఈ సెలవులన్నీ కూడా ఉపాధ్యాయులకు ఇస్తున్నారా, విద్యార్థులకు ఇస్తున్నారా? ఆప్షనల్ హాలిడేస్ విద్యార్థులకు ఇస్తున్నారా, ఉపాధ్యాయులకు ఇస్తున్నారా? ఆ 5 రోజులు వారికి భోజనం లేకపోతే బాధపడుతున్నారు కదా. మరి ఈ 70 రోజులు సెలవులు ఎందుకు? అంటే కంటిన్యూ చేయండి. ఆదివారాలు ఎందుకు సెలవులు? అది కూడా కంటిన్యూ చేయండి. మీకు మేము చెప్పేది ఒకటే, ఆప్షనల్ హాలిడేస్ విద్యార్థులకు ఇచ్చేటటువంటిది. విద్యార్థులకు ఇచ్చినప్పుడు పాఠశాల మూతబడి ఉంటుంది, తద్వారా ఉపాధ్యాయులకు సెలవు వస్తుందే కానీ ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా ఏమి రాదని తమరికి విన్నవించుకుంటున్నాం. కాబట్టి మునుపు ఏ విధంగా పాఠశాలలో సెలవు దినాలు ఉన్నాయో ఇప్పుడు అలాగే ఉంచాలి కానీ దానిలో కూడా మార్పులు తీసుకురావద్దని తమరిని కోరుచున్నాము. ఇదే రకంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఇటువంటి సమస్యలనే ఉపాధ్యాయ సమస్యల మీద నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, చొరవ తీసుకొని ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించాలి. మరి కమిషనర్ గారిని ఉంచుకుంటే ప్రవీణ్ ప్రకాష్ గారితో మేము ఎలా ఇబ్బంది పడ్డామో ఇప్పుడు కూడా అలాగే ఇబ్బంది పడుతున్నాం. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఒకసారి తమరు మాట్లాడి పోయినటువంటి బదిలీలలో కూడా చాలా అవకతవకలు జరిగాయి. 3, 4, 5, 6 ప్రిఫరెన్షియల్ కేటగిరీలకు అన్యాయం జరిగింది. ఈ విషయం పట్ల కూడా ఉపాధ్యాయులు చాలా అసంతృప్తితో ఉన్నారు. గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి ఉన్నది.
కాబట్టి మేము ఎంతో ప్రేమగా గత గవర్నమెంటును తోసిరాజని చెప్పి, ప్రస్తుత గవర్నమెంట్ మాకు కావాలని చెప్పి ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఒక నిప్పు కణమై ఎంతో చైతన్యవంతంతో ప్రజల్లోకి వెళ్ళి చైతన్యం తీసుకొచ్చి మేము ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. మరి ఈ ప్రభుత్వం మాకు మేలు చేస్తుంది అనుకుంటున్నాం. ఇప్పుడు మేము బాధపడుతున్నాం. మా బాధను తొలగించాల్సినటువంటి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, అలాగే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న కమిషనర్ సార్ గారికి కూడా ఉందని సవినయంగా తెలియజేసుకుంటూ, బీటీయు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ముందుంటుందని, అదేవిధంగా ప్రభుత్వ విధానాల పట్ల మేము మంచిగా ప్రవర్తిస్తామని, మేము విద్యాభివృద్ధిలో ముందుకెళ్తామని కూడా మేము హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.
అదే లోకేష్ గారు ఏమన్నారు? టీఏడిఏలు కావాలన్నా అరియర్స్ కావాలన్నా ఒకటే ఇస్తాం అని చెప్పేసి అన్నారు. దానిపైన
టీఏ వేరు, డిఏ వేరు.
అరియర్స్.
డిఏ అరియర్స్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
దాంట్లో ఒకటే ఇస్తామని చెప్పేసి ప్రకటించారు.
ఒక్కటి ఇస్తాము, రెండు ఇస్తాము అనే దానికి లేదు. ఎన్ని డిఏ అరియర్స్ ఉన్నాయో అన్ని డిఏ అరియర్స్ కూడా విడతల వారీగా అందరికీ ఇవ్వాల్సిందే. మేము ఒకటే ఇస్తాము, రెండే ఇస్తాము అంటే ఆ విధంగా ఉపాధ్యాయ సంఘాలతో వాళ్ళు సమావేశాలు ఏర్పరిచి, మా దగ్గర ఈ విధంగా డబ్బులు లేవు, మేము ఫైనాన్షియల్గా డల్గా ఉన్నాం, మరి ఇవి ఇస్తాము, ఇవి ఇవ్వలేము అని చెప్పాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. దాంట్లో కూడా ఏకాభిప్రాయం తీసుకొని రావాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ విధంగా ఏకాభిప్రాయం తీసుకొచ్చి వాళ్ళు ఒకవేళ అలా ప్రయత్నిస్తే ప్రయత్నించవచ్చునేమో, కానీ ఏకపక్షంగా మేము ఇది ఇస్తాము, ఇది ఇయ్యలేము అని చెప్పడం మాత్రం భావ్యం కాదు.